నెల్లూరు రూరల్ నియోజకవర్గ పరిధిలోని 32 డివిజన్ కు చెందిన స్థానికులు నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కార్యాలయంలో రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి సమక్షంలో తెలుగుదేశం పార్టీలో చేరారు. ఈ సందర్భంగా వారికి పార్టీ కండువా కప్పి తెలుగుదేశం పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు. రాష్ట్రంలో పరిస్థితులు అంతా తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీలకు అనుకూలంగా ఉన్నాయన్నారు. తడ నుంచి ఇచ్చాపురం వరకు తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీలలో పెద్ద ఎత్తున చేరికలు ఉండబోతున్నాయని కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి తెలిపారు. నెల్లూరు రూరల్ నియోజకవర్గ పరిధిలోని 32 డివిజన్ కు చెందిన స్థానికులు నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కార్యాలయంలో రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి సమక్షంలో తెలుగుదేశం పార్టీలో చేరారు. ఈ సందర్భంగా వారికి పార్టీ కండువా కప్పి తెలుగుదేశం పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు. రాష్ట్రంలో పరిస్థితులు అంతా తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీలకు అనుకూలంగా ఉన్నాయన్నారు. తడ నుంచి ఇచ్చాపురం వరకు తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీలలో పెద్ద ఎత్తున చేరికలు ఉండబోతున్నాయని కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి తెలిపారు.
నెల్లూరు రూరల్లో భారీ ఎత్తున తెలుగుదేశం పార్టీలో చేరికలు. ఈరోజు ఉదయం నుంచే ఇప్పటికే 3 డివిజన్లో చేరికలు పూర్తయినాయి. ఇప్పుడు 4 డివిజన్లో చేరికలు జరిగాయి. మరో అర్ధ గంటలో మరో డివిజన్లో చేరికలు జరగబోతున్నాయి. అదేవిధంగా సాయంకాలం 4, 4:30, 5, 5:30, ఆఖరి చేరిక 6 గంటలకి కొత్తూరు రామకోటయ్య నగర్లో పెద్ద ఎత్తున మొత్తం నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో 26 డివిజన్లుంటే అందులో 11 డివిజన్ల నుంచి ఈరోజు పెద్ద ఎత్తున తెలుగుదేశం పార్టీలో చేరికలు. అదేవిధంగా రాబోయే రోజుల్లో పెద్ద ఎత్తున నెల్లూరు రూరల్లో తెలుగుదేశం పార్టీలోకి పెద్ద ఎత్తున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రూరల్ నియోజకవర్గ కీలక నేతలు చాలామంది రాబోతూ ఉన్నారు. డివిజన్ స్థాయి నాయకులు, ముఖ్య నేతలు, వారందరూ కూడా తెలుగుదేశం పార్టీలోకి సాదరంగా స్వాగతం పలుకుతూ ఉన్నా. తడ నుంచి ఇచ్చాపురం దాకా ఒకే మాట ఒకే బాట, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం పోవాలా, తెలుగుదేశం జనసేన రావాలా, చంద్రబాబు గారు ముఖ్యమంత్రి కావాలా, ఈ యొక్క భావన ప్రజల్లో బలంగా ఉంది. అన్ని రకాల దివాళా తీసిన ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తులో సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు, మన బిడ్డలకు ఉద్యోగాలు అన్నీ ఏకతాటిలో కొనసాగాలంటే, అన్నీ నిరాఘాటంగా కొనసాగాలంటే ఆంధ్రప్రదేశ్కి ప్రపంచం ఇచ్చే అద్భుత రాజధాని అమరావతి ఉండాలంటే ఈ రాష్ట్రంలో చంద్రబాబు గారు ముఖ్యమంత్రి కావాలా అన్న భావన ప్రజల్లో కులాలకి మతాలకి అతీతంగా పెద్ద ఎత్తున ఉంది. ఎన్నికల్లో నోటిఫికేషన్ అది ఈ రోజా రేపా ఎల్లుండా ఏ రోజైనా వచ్చే అవకాశం ఉంది. ఏ క్షణంలోనైనా నోటిఫికేషన్ వచ్చే వేళ పెద్ద ఎత్తున చేరికలు. ప్రజలంతా కూడా ఎప్పుడెప్పుడు నోటిఫికేషన్ వస్తుందని ఇంకా ఎదురు చూస్తూ ఉన్నారు. నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ఇంకా పెద్ద ఎత్తున చేరికలు రాబోతున్నాయి. ఇవన్నీ గమనించిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ప్రత్యర్థుల్ని ప్రత్యర్థులుగా చూడకుండా ఆగర్భ శత్రువులుగా చూస్తూ వేధింపులకు పాల్పడుతూ ఉంది. ఇటీవల కాలంలో రాష్ట్రం అంతా కూడా తెలుగుదేశం జనసేన కాకుండా అటు బీజేపీ కావచ్చు, కమ్యూనిస్ట్ పార్టీలు కావచ్చు, కాంగ్రెస్ పార్టీ కావచ్చు, వారందరి మీద చేస్తున్నటువంటి వేధింపు చర్యలు. నెల్లూరు జిల్లాలో మాజీ మంత్రి పొంగూరు నారాయణ గారి మీద జరిగినటువంటి వేధింపులు. తెలుగుదేశం పార్టీ జనసేనకు అండగా నిలబడతాం, నారా చంద్రబాబు గారిని ముఖ్యమంత్రి చేసుకుంటాం అన్న ఉత్సాహం ప్రజల్లో పరవళ్ళు తొక్కుతూ ఉంది. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో నాకు చాలా చాలా సంతోషంగా ఉంది. ఎంత పెద్ద ఎత్తున ఈ యొక్క తెలుగుదేశం పార్టీ అధికారంలోకి తేవాలా, ఇక్కడ తెలుగుదేశం పార్టీ జనసేన గెలిపించాలన్న భావనతో పెద్ద ఎత్తున వాడవాడలా వచ్చే పరిస్థితి. వారందరికీ ఒక మాట స్పష్టంగా చెప్తూ ఉన్నాను. క్షేత్రస్థాయిలో పనిచేసే నాయకుల పట్ల, కార్యకర్తల పట్ల, శ్రేయోభిలాషుల పట్ల నేను ఎంత అంకిత భావంతో ఉంటానో అందరికీ తెలుసు. గతంలో కూడా జరిగింది. అదేవిధంగా భవిష్యత్తులో కూడా ఈ కష్టకాలంలో తెలుగుదేశం పార్టీలో పనిచేసిన, ఈ కష్టకాలంలో జనసేనలో పనిచేసిన, ఈ కష్టకాలంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ వేధింపులకు గురైన ప్రతి ఒక్కరికి రేపటి రోజు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత రుణం తీర్చుకుంటామని నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో కార్యకర్తలకి అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు, మన బిడ్డలకు ఉద్యోగాలు, ప్రజా సమస్యల పరిష్కారం ఎంత ముఖ్యమో కార్యకర్తల సంక్షేమం, కార్యకర్తల కళ్ళల్లో వెలుగులు కూడా నాకు అంతే ముఖ్యం. క్షేత్రస్థాయిలో ఉన్న తెలుగుదేశం జనసేన కార్యకర్తలందరినీ అన్ని రకాల ప్రోత్సహిస్తానని మాట ఇస్తూ పార్టీలో చేరుతున్న వారందరినీ మీ అందరి కరతాళ ధ్వనుల మధ్య పార్టీలోకి సాదరంగా ఆహ్వానిస్తున్నాను.